హలో నమస్తే అండి. ఇదిగోండి మా మిద్దె తోటలో బూడిద గుమ్మడికాయ వంద రూపాయల టబ్బులో వేసాం. ఈ కాయ కాసిందండి. రేపు వడియాలు పెడదాం అనుకుంటున్నాను. ఇప్పుడే పేరెంట్ కానికి వెళ్ళొచ్చి ఎండ బాగుందని చెప్పి కాయ కడుగుతున్నానండి. ఇది సాయంత్రం అయితే కోసి రేపు వడియాలు పట్టాలి. ఇదండి మిద్దె తోటలో కాసిన కాయ, బూడిద గుమ్మడికాయ. ఉంటానండి. కాయ కడుగుతున్నాను. బాగా బూడిదైతే బాగా పట్టింది. వేసాను. ఇది కడిగేసానండి కాయ. ఇదిగోండి ఇదిగోండి వడియాలకి ఈ గుమ్మడికాయ కోస్తున్నామండి. మా ఫ్రెండ్ ఎదురింటి ఆవిడ
నాటుకాయ అయ్యి.
ఇదిగోండి వచ్చారు సరదాగా. నేను కోస్తానులేండి, చేయి నొప్పి కదా అన్నారు. నేను కొంచెం, రమణ గారు కొంచెం కోస్తున్నామండి.
పెద్ద నీరు లేదండి, నీరు లేదు. ఎందుకంటే మీకు నాటుకాయ మొన్నండి. గింజలు చూడండి ఎన్ని ఉన్నాయి,
తక్కువ ఎక్కువ
ఎక్కువ ఉన్నాయి. ఈ హైబ్రిడ్ కాయలు అయితే ఎక్కువ ఉండవండి, పెద్ద పెద్ద గింజలు ఉండవు.
ఏమో మన మన తోటలో మన వంద రూపాయల టబ్బులో కాసిందంటే ఫుల్ హ్యాపీ. అసలు ఎంత పిచ్చ ఆనందంగా ఉంది మనం పండించుకుని మనం తినడం అంటే. అసలు రైతులైతే ఎంత ఆనందపడతారో కదా అందరికీ ఆహారం పెడుతున్నందుకు.
నాకండి మాకు ఈ సంవత్సరం దేవుడు ఇచ్చినట్టు.
ఎన్నిసార్లు కోతులు వస్తాయండి. ఇవి రాణిగారు కూడా ఫోన్ చేసి ఊరు వెళ్ళినప్పుడు కోతులు వచ్చినాయండి. ఈ చేతులు
గుడ్డ చూసుకోండి, నేను కోసేస్తాను.
ఈ చేతులు చేయండి చెప్తాను.
అలా ఉప్పు పసుపు వేసి కలపాలి. రామగారు కలుపుతారు.
వేయండి ఇంకా కొంచెం వేయండి. నీరు పోయాలి కదా.
ఇదిగోండి ఉప్పు వేసాం. ఇదిగోండి ఆర్గానిక్ పసుపు.
చాలండి, పసుపు అవసరం లేదు. రేపు పొద్దున్నకి ఇందులో సగం ఉంటుంది, సగం కూడా ఉండవు.
చాళ్ళు కూడా పట్టవండి, చాళ్ళు పడతాలని గ్యారంటీ లేదు.
ఏంటి? ఆ.
పట్టవు. ఇది దివాన్ కాట్ సెట్ మీదండి. దివాన్ కాట్ సెట్ తిరిగిపోతే దీన్ని ఇలా ఉపయోగించుకుంటున్నాం. మీరే కట్టాలి. ఇంకో తాడు కట్టేద్దామా? నీరంతా వచ్చేయాలండి. నీరంతా పోయేదాకా ఉదయం దాకా దీన్ని ఎత్తిపెట్టి ఇలా ఉంచాలి. పొద్దున్నే మినపప్పు, పొద్దున్నే మినపప్పు, పచ్చిమిరపకాయలు, అల్లం పీట
తోళ్ళు బరువు. ఉమ్.
బరువు పెడుతున్నాం.
వేసుకోవచ్చు.
ఉమ్.
అలా బరువు ముక్కలు ఇదిగోండి, ఇవి అల్లం అల్లం ముక్కలు, పండు పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఇవి పేస్ట్ చేస్తానండి. ఇవి పప్పు రుబ్బాను. వేస్తున్నాను. చాలు. కలిపేటప్పుడు మళ్ళీ తీద్దాం. పిండి కలుపుకుందాం. ఇదిగోండి అల్లం, పండు పండు మిరపకాయలు, ఇది జీలకర్ర అండి.
చెప్పు.
ఇదిగోనండి, ఇలా పట్టేసుకోవడమే. చిన్న చిన్నయే వేస్తున్నాను. నూనె ఎక్కువ కా ఎక్కువ పట్టకుండా చిన్న వడియాలు వేపుకోవచ్చని.
అది మారదా?
ఆ. ఇక మామిడి మొక్క ఒకటిని, దానిమ్మ మొక్కలు ఒకటి నిన్న మార్చాం వాటిల్లోకి.
బయటికి ఎత్తాలంటే చాలా బరువు.
ఒకసారి ఎత్తు.
అయ్యో.
అంతే. బాగుంది. ఎంచేత బాగా ఎర్రగా ఉంటాయి కదా.
అవునండి, ఆర్గానిక్గా మా డాబా పైన వంద రూపాయల టబ్లో కాయించుకున్న గుమ్మడికాయ వడియాలు మొత్తం ఇవే అయినాయండి. ఉంటానండి.